దేశవ్యాప్తంగా వచ్చే మార్చి నాటికి బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడికొండలో దేశీయ నూతన బేస్ బ్యాండ్ యూనిట్ను స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, బిఎస్ఎన్ఎల్ అధికారులతో కలిసి ఆయన ఆదివారం ప్రారంభించారు. అక్కడ నిర్మించిన ఫోర్ జీ టవర్ను పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మారుమూల గ్రామీణ ప్రాంతాలకు సైతం అందుబాటు ధరలో ఇంటర్నెట్ సేవలను అందించడానికి ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని చెప్పారు. యువత విద్యా నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఈ సేవలు దోహదపడతాయని పేర్కొన్నారు. తద్వారా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని అన్నారు. లాభాపేక్ష లేకుండా గ్రామీణ ప్రాంతాల్లోనూ బిఎస్ఎన్ఎల్ ద్వారా ఫోర్ జీ సేవలను అందించాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయని వెల్లడించారు. వచ్చే సెప్టెంబర్ కల్లా డెబ్బై, మార్చి నాటికి వంద శాతం దేశవ్యాప్తంగా అమలు చేయబోతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాజధానిలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని అన్నారు. B S N L C M D Robert J Ravi, A P circle chief general manager Seshachalam మాట్లాడుతూ ఏపీలో మూడు వందల ప్రాంతాల్లో ఫోర్ జీ స్టేషన్లను కొనసాగించడానికి టవర్లు ఏర్పాటు చేసి పరీక్షిస్తున్నామని చెప్పారు. మరో నాలుగు వందల చోట్ల టవర్ సామాగ్రిని ఏర్పాటు చేస్తూ ఫోర్ జీ సేవలు అందించడానికి సమాయత్తమవుతున్నట్లు తెలిపారు.